ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి మరియు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గౌరవ బత్తు లక్ష్మారెడ్డి గారికి, డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి జ్యోతిరావు పూలే గారు అతని ఆచరణ, అతని ఆశయ సాధన కోసం ఈరోజు రాజకీయంగా ఎదుగుతున్నటువంటి యువకులందరూ కూడా అతని బాటలో నడిచి నవనిర్మాణ సామ్రాజ్యాన్ని నిర్మించే విధంగా కృషి చేయాలని చెప్పి భావిస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన పేరిట బీసీలకు పెద్దపీట వేసే విధంగా మా మేమెంతో మాకంత వాట అనేటువంటి నినాదంతో ఎన్నో రోజుల నుండి పోరాడుతున్నటువంటి బీసీ సంఘాలకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యాచరణతోటి ఈరోజు బీసీలకు పెద్దపీట వేసేటువంటి కార్యక్రమాన్ని పూనుకోవడంలో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఈరోజు బీసీలకు ఎక్కువ రిజర్వేషన్లు వచ్చేటువంటి కార్యక్రమాన్ని కానీ పూనుకోవడం అనేది ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని బీసీ సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.